ఉపనిషత్ దర్శిని 26A కఠోపనిషత్తు తరువాయి భాగం. యమధర్మరాజు బ్రహ్మను సంసార వృక్షంతో పోలుస్తున్నాడు. ఊర్ధ్వములో అవాక్శాఖ ఏషోస్వస్థ సనాతనః తదేవ శుక్రం తద్బ్రహ్మ తదేవామృతముచ్యతే తస్మిన్ లోకాశ్రితా సర్వే తదు నాత్యేతి కశ్చన ఏతైద్వైతత్. ఈ సనాతనమైన అశ్వత్థ వృక్షం మూలం పైన ఉంది, కొమ్మలు కిందకు వ్యాపించి ఉన్నాయి. అదే శుద్ధం, అదే బ్రహ్మం, అదే సనాతనము. దానినే అమృతమని అంటారు. దానిలోనే సమస్త లోకాలు ప్రతిష్టమై ఉన్నాయి. దానిని ఎవరూ అధిగమించలేరు. అదే మనం అనుకునే ఆత్మ. భగవద్గీతలో 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగం ఇదే శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఈ సంసార వృక్షాన్ని త్రిగుణములనే సత్వరజోస్తమో గుణములు జలములతో పోషింపబడుతోంది. సహజంగా మానవ శరీరాకృతిని చూస్తే తల్లి గర్భములో ఉన్నప్పుడు సహస్రారంలో ఉండే బ్రహ్మరంధ్రం ద్వారా శరీర పోషణకు కావలసినవన్నీ సమకూర్చబడి ఈ శరీర నిర్మాణం జరిగింది. అంటే ఊర్ధ్వమూలం సహస్రారంలోనే జన్మ తీసుకున్న తర్వాత శరీరములో ఉండే మనస్సు, ఇంద్రియాలు అధోముఖంగా బాహ్యంగా ప్రవర్తిస్తూ హృదయకుహరంలో ఉండే ఆ ఆత్మ అడుగుజాడల్లో మన ప్రవృత్తి త్రిగుణాలు పెంపొందుతాయి. ఇహలోకంలో కనిపించేవన్నీ అంటే ఈ జగత్తంతా ప్రాణంలోనే చలిస్తుంది. ఉత్పత్తి స్థితి లయాలను పొందుతోంది. వజ్రాయుధంలా చాలా భయం కలిగిస్తుంది. దీనిని తెలుసుకున్న వాళ్ళు అమరులవుతారు. వాని భయం వల్ల నిప్పు మండుతుంది, సూర్యుడు వెలుగుతాడు. వాని భయం వల్ల ఇంద్రుడు, వాయువు, ఐదవ వాడైన మృత్యువు తమ తమ పనులను నిర్వహించడానికి పరుగులు తీస్తారు. ఈ శరీరాన్ని త్యజించే ముందు జ్ఞానాన్ని పొందాలి. లేకుంటే వేరే లోకాల్లో కర్మానుసారంగా శరీరాన్ని పొందాల్సి ఉంటుంది. సత్య దర్శనం అనేది ఈ శరీరంలో ఉండగా పొందితే అద్దంలో ప్రతిబింబంలా స్పష్టంగా కనబడుతుంది. పితృలోకంలో ఉండగా ఆత్మదర్శనం పొందితే స్వప్నంలో చూచినట్లు ఉంటుంది. గంధర్వలోకంలో అయితే నీటిలో ప్రతిబింబములా కనపడుతుంది. బ్రహ్మలోకంలో అయితే ఒకసారి వెలుగు, ఒకసారి నీడలా ఉంది.
ఇక్కడ బ్రహ్మలోకం అంటే త్రిమూర్తులుండే ప్రదేశము. అతని రూపం దృష్టిగోచరం కాదు. ఈ చర్మచక్షులతో ఎవరూ చూడలేరు. సశేషం.